అది కాదు చెప్తలే, లోపల ఈ amazon box లోపల ఉంటుంది. JD9 box ఉంటుంది అమెజాన్ లోపల, దాన్ని చూడొచ్చు.
అగో కత్తిరి అదిగో, కిట్టు కత్తిరి ఇదిగో. కత్తిరి అవసరం లేదా?
తీసుకో మామూలు తీస్తున్నాగా.
సరే తీయండి.
ఇక్కడ చేస్తున్నావా? దీని లోపల ఉంటుంది బాక్స్. బిల్లు
ఓన్లీ బిల్లు చూపించండి, అడ్రస్ ఏం కాకుండా బిల్లు ఉంది. పే
ఇదేమో వాళ్ళు ఇచ్చిన బిల్లు. ఏం దీని సపోర్టింగ్ ఏం ఇవ్వలేదు బాక్స్కి?
ఉంది.
ఒక పక్కనే పెట్టలేదు, నాలుగు పక్కల పెట్టాలి కదా.
ఇందులో ఒక బాక్స్ పెట్టాడా కాగితాలు?
ఇందులోనే ఉంది లామినేషన్ మిషన్.
అదిగో laminator, JD office solution laminator. అది కుట్టిద్దే. అమ్మో
తీస్తున్నా.
అదే.
దీని స్పెసిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయి చూడు.
4 silicone rollers, 4 silicone rollers for flexibility, metal gears for strength and durability, metal cover for long lasting life span, ready light, power light and power switch, forward reverse switch కూడా ఉంది, హాట్ అండ్ కోల్డ్ స్విచ్ ఉందంట. నెంబర్ 320 ఇక్కడే ఉంది చూద్దాం. High quality, maximum laminating width 330 mm అంట and maximum laminating thickness 1 mm అంట. Heating temperature 80 degree centigrade to 180 degree centigrade, hot and cold laminating. అంతే. ఇంకా పైది ఓపెన్ చేయండి. దాని లోపల ఏమున్నాయి? ఇగో మోడల్ నెంబర్ ఇటు ఇక్కడ డీటెయిల్స్ ఏమున్నాయి? Model number, voltage frequency 220 AC to 240 volts అంట, 50 or 60 hertz, power 620 watts అంట. అంటే ఎక్కువ పవర్ కలదా?
నార్మల్
ఓకే. ఉందా? ప్రీ హీటింగ్ టైం అంటే 3 to 5 minutes మనం ప్రీ హీట్ చేయాలా?
ఫస్ట్ హీట్ చేయాలి.
Maximum laminating width 330 mm అంట. Laminating speed 0.5 mm per minutes. Heating system quartz electric heating tube, weight 6.5 kg, dimensions ఇచ్చాడు. ఓకే, ఓపెన్ చేయండి.
మనకంటే వీళ్ళు ఎగ్జైటింగ్ అందులో ఏందా అని చూస్తున్నారు బుడ్డోళ్ళు. లేగు లేగు, కుట్టిద్ది అది, కాలిద్ది. మనం ఆర్డర్ పెట్టిన దాంట్లో A3 కదూ, A3 కూడా చేసేది కదా ఇది లామినేట్. అది ఇది మరా. దీని మీద పెట్టుకోండి. ఉండు, ఇందులో ఏమున్నాయి? Okay, A3 size.
Hot cold, forward backward, on off, temperature.
Temperature మనం సెలెక్ట్ చేసుకోవాలా టెంపరేచరు దేనికని? ఇట్రా, అది ఇవే, ఇగో ఇది తీసుకో. ఇన్స్ట్రక్షన్ కాగితం చింపేసింది.
అమ్మా ఛీ, కొత్తదే ఎమ్మటే ఇది ఏం పనులు ఇయ్యి?
ఏం కాదు బుడ్డిగాడు, ఏం కాదులే.
ఏం కాదులేనా?
చూద్దాం. వాళ్ళకి ఎక్సైటింగ్గా ఉంది ఇందులో మనకంటే ఎక్కువ బుడ్డోళ్ళకి. అవి చూడు, ఇక్కడ ఇచ్చాడు గైడ్ లైన్స్, యూజర్ మాన్యువల్ అంటారు కదా దీన్ని. పైన పెట్టేసేయండి. ఇదిగో.